భగవద్భక్తి నిరూపణం - భక్తుల మహిమ. సూతుడు శౌనకాది మహామునులకు విష్ణుభక్తిని ఈ విధంగా వర్ణించి చెప్పాడు. విష్ణు భగవానుడు భక్తి చేతవలే ఇంకా దేనిచేత సంతుష్టినొందడు. మనిషి శ్రేయస్సుకి మూలం నిరంతర హరినామ స్మరణే. అదే పుణ్యోత్పత్తి సాధనం, అదే జీవన మధురఫలం. యథా భక్త్యా హరిస్తుష్యేత్ తథా నాన్యేన కేనచిత్. మహతః శ్రేయసో మూలం ప్రసవః పుణ్యసంతతయః జీవితస్య ఫలం స్వాదు నియతం స్మరణం హరేః. ఈ కారణం చేతనే విద్వాంసులు విష్ణుసేవనే భక్తి యొక్క అత్యంత ప్రముఖ సాధనంగా పేర్కొంటారు. భగవంతుడు త్రిలోకనాథుడునైన విష్ణుదేవుని నామాలను ఆయన కర్మాది కీర్తనను చేస్తూ అందులో తన్మయులైపోయి ఆనందబాష్పాలను రాలుస్తూ రోమాంచితులై గద్గద కంఠులయ్యేవారే ఆయన మహాభక్తులు. తే భక్తాలోకనాథస్య నామ కర్మాది కీర్తనే ముంచంత్య శ్రూణి సంహర్షాద్యే ప్రహృష్టతనురుహ. అందుచేత మనమంతా జగత్ప్రష్ట దేవదేవేశ్వరుడునైన విష్ణు భగవానుని ఉపదేశాలను అనుసరించాలి. నిజమైన వైష్ణవులుగా విష్ణువే గౌరవించేదెవరినంటే ప్రణామపూర్వకం భక్త్యాయో వదేద్ వైష్ణవో హి సహ తద్భక్త జనవాత్సల్యం పూజనం చానుమోదనం తత్కథా శ్రవణే ప్రీత్యః అశ్రునేత్రాంగ విక్రియాః येన సర్వాత్మనా విష్ణౌ భక్త్యా భావో నివేశితః విప్రేభ్యశ్చ కృతాత్మత్వాన్ మహాభాగవతో హి సహ విశ్వోపకరణం నిత్యం తదర్థం సంగవర్ణనం స్వయమభ్యర్చనం చైవ యో విష్ణుం చోపజీవతి. వేదశాస్త్రానుసారం నిత్యకర్మలను నిర్వహిస్తూనే విష్ణువుని స్మరించేవారు భక్తి భావంలో లోకాన్ని తనకు భిన్నంగా భావించుకొని తాను విష్ణువు వైపే మళ్ళుతున్నానని త్రికరణ శుద్ధిగా తామరాకు మీది నీటిబొట్టువలే జీవిస్తూ విష్ణునామ సంకీర్తనను విష్ణులీలను మాత్రమే మనసుకి పట్టించుకుంటూ బ్రహ్మజ్ఞానం గల సర్బాహ్మణులలో విష్ణువునే దర్శిస్తూ తమ సమస్త జపతపాది సాధనాలన్నిటినీ విష్ణు పాదాలపైనే సమర్పిస్తూ ఆయననే ఏకమాత్రాశ్రయంగా కొలిచేవారు వైష్ణవులు. శ్రీ వైష్ణవమనే పేరుతో వచ్చిన ఉద్యమానికి ఇక్కడ చెప్పబడిన వైష్ణవానికి సంబంధం లేదు. మహాభాగవతులు విష్ణుభక్తి 8 ప్రకారాలని విశ్వసిస్తారు. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం. ఈ భక్తిని మ్లేచ్ఛ వ్యక్తి కూడా పాటించవచ్చు. హరిభక్తిలో తన్మయుడై ఉండేవాడే ఈ లోకంలో శ్రేష్ఠ బ్రాహ్మణుడు, అతడే ముని, అతడే ఐశ్వర్య సంపన్నుడు.
అతడే మోక్షార్హుడు. వానినే మనం గౌరవించాలి, వానికే దానమివ్వాలి, అతనినే హరిగా భావించుకోవాలి. అతనినెంతగా పూజిస్తే మనం అంతగా పవిత్రులమవుతాము. అతడు జన్మతః చండాలుడైన విష్ణు భక్తి మహిమ వల్ల మనలను పవిత్రులను చేయగలడు. భక్తిరష్టవిధా హేష యస్మిన్ మ్లేచ్ఛోపి వర్తతే స విప్రేంద్రో మున్యః శ్రీమాన్ సయాతి పరమాం గతిం తస్మై దేయం తతో గ్రాహ్యం సచ పూజ్యో యథా హర్యః స్మృతః సంభాషితో వాపి పూజితో వా ద్విజోత్తమః పునాతి భగవద్భక్త చండాలో పియదృచ్ఛయ. హే దేవాధిదేవ, మీరు నాపై దయను కురిపించండి, నేను మిమ్మల్నే శరణు వేడుతున్నాను అని ఏ ప్రాణి మనసా కోరినా శ్రీహరి సంపూర్ణ ప్రాణిలోకం నుండి అభయం ప్రసాదిస్తాడు. తను శరణిచిన ప్రాణికి ఏ భయమూ లేకుండా చేయాలనేది ఆయన ప్రతిజ్ఞ. దయాంకురు ప్రపన్నాయ తవాస్మితి చయో వదేత్ అభయం సర్వభూతేభ్యో దద్యాదేతద్వ్రతం హరేహ. మంత్రజపం చేసి జపకర్తలుగా ప్రసిద్ధి చెందినవారు 1000 మంది కంటే వేదాంత దర్శనాలలో శాస్త్రాలలో పారంగతుడైన విద్వాంసుడొక్కడు శ్రేష్టము. సర్వవేదాంత శాస్త్ర నిష్ణాతులైన ఇలాంటి 1000 మంది విద్వాంసుల కంటే విష్ణు భక్తుడొక్కడు శ్రేష్ఠతరం. విష్ణు భక్తుడంటే మాటలు కాదు. అతడు హరిని తప్ప ఎవరినీ ఎరుగడు. అన్నపానములపై శ్రద్ధ ఉండదతడికి. హరియే గుర్తు చేస్తే తప్ప తినడు, తాగడు. అలాంటి భక్తుడే శ్రేష్ఠమానవుడు. ఇటువంటి విష్ణుభక్తులే సశరీరంగా శ్రీ విష్ణు పరమపదమును ప్రాప్తించుకోవడంలో సఫలులవుతారు. ఇట్టి పరమభాగవతులు స్వయంగా విష్ణు స్వరూపులే కాగలరు. విష్ణువే వీరికి పరాయణుడు. పరాయణుడనగా సర్వథా అభిన్నుడని శాస్త్రార్థము. ఈ భక్తి అవ్యభిచారిణి అనగా నితాంత సుదృఢము. యాజ్ఞికులు, అశ్వమేధరాజసూయాది అత్యున్నత యజ్ఞాలను చేసినవారు, చేయించినవారు, వేదపారంగతులు, మునిసత్తములు, విద్యాసాగరులు అయినా కూడా విష్ణుభక్తి లేకుంటే సంసారాన్ని, నరకాన్ని తరించలేరు, అనగా దాటుకుని పోలేరు. విష్ణు భక్తులకు ఈ సాంసారిక క్లేశాలంటవు, నరకముండదు. నిర్దయులు, దుష్టాత్ములు, దురాచారులు కూడా పశ్చాత్తప్తులై విష్ణుభక్తిలో సంలగ్నులై శేషజీవితాన్ని గడిపితే వారికి పరమగతి ప్రాప్తిస్తుంది. మనిషి భక్తి భగవంతుడైన జనార్దనుని పట్ల అచలమై దృఢంగా నిలబడిపోతే వానికి స్వర్గము రుచింపదు. ఆ భక్తియే వానికి ముక్తి. ఓయి శౌనక, ఈ సంసారమనే దుర్గంలో దుర్గమ కర్మ మార్గంలో పరిభ్రమించే మన మానవజాతికి విష్ణుభక్తి ఒక్కటే అలంబనం. అదే విష్ణు ప్రీతికరం.
విష్ణు మహిమలను విననివాడు చెవులున్న చెవిటివాడు. విష్ణు సంకీర్తన ద్వారా శరీరం గగుర్పొడవని వాడు జీవన్మృతుడే. వీరు ధర్మమార్గ బహిష్కృతులు. ద్విజశ్రేష్ఠులారా, ఎవని అంతఃకరణలోనైతే విష్ణుభక్తి అనే విష్ణుచక్రం దేదీప్యమానంగా తిరుగుతుంటుందో వాడు ఈ సంసార ఆవాగమన చక్రం నుండి విముక్తుడవుతాడు. మనస్సులో హరిచింతనము మాత్రమే కలవానికి ముక్తి నిశ్చయము. ఎందుకంటే విష్ణువును పూజించడం మొదలుపెట్టగానే ఎవరైనా ధర్మాత్ములైపోతారు. చింతలు వంతలు లేని శాశ్వత సుఖం ఈ లోకంలోనే వారికి చేకూరుతుంది. ధర్మార్థ కామాల ప్రభావం వారిపై ఉండదు. ఎందుకంటే పరమసుఖ రూపమైన మోక్షమే వారి కరతలమలకమై, కరతలమలకమనగా అరచేతిలో ఉసిరికాయ ఉంటుంది. త్రిగుణాత్మకమైన మాయ కూడా విష్ణువుదే. హరి భక్తుల మాయను సులువుగా దాటిపోగా ఇతరుల మాయలో తలమునకలుగా పడికొట్టు మిట్టాడుతుంటారు. మనోబుద్ధిరింద్రియాలలో శ్రీహరి వెలుగుతున్నవానికి యజ్ఞారాధనతో పనిలేదు. భక్తి ద్వారానే నారాయణారాధన జరగాలి. మరో సాధనం శ్రీహరిని చేర్చగలిగేది లేదు. విభిన్న ప్రకారాల దానాలు, పుష్పసమర్పణలు, దివ్యానులేపనాలు విష్ణు ప్రసన్నతను కలిగిస్తాయి. కాని వీటన్నిటికంటే భక్తికే ఆయన సంతుష్టుడవుతాడు. సంసార విషవృక్షస్య ద్వేఫలే హ్యమృతోపమే కదాచిత్ కేశవే భక్తి స్తద్భక్తార్వాసమాగమః. సంసార అనగా జగత్తు అనే విషవృక్షానికి అమృత సమాన ఫలాలు రెండే పండుతాయి. విష్ణుభక్తి ఒకటి కాగా రెండవది విష్ణుభక్తులతోడి సత్సాంగత్యము. ఇదే భావం చిన్నేసూరి మిత్రలాభంలో కూడా కనిపిస్తుంది. తమ వంశంలో విష్ణుభక్తుడొకడు ప్రసిద్ధిగాంచగనే వాని పితరులు ఆ లోకంలో పాటలు పాడుతూ ఆనంద నృత్యాలు సలుపుతారు. దుర్యోధనుడు, శిశుపాలుడు వంటి దుర్మార్గులే కృష్ణుని స్పృశించి ఆయనతో కలిసి జీవించడం వల్ల నిష్పాపులయ్యారంటే ఇక ఆయన భక్తులుగానే జీవించిన భీష్మ విదురాదుల సంగతి చెప్పనేలా. అజ్ఞానినుహ సురవరే సమాధిక్షిపంతో యత్పాపినోపి శిశుపాల సుయోధనాద్యాః ముక్తింగతాః స్మరణమాత్ర విధూత పాపాః కహ సంశయః పరమభక్తి మతాం జనానాం. ఫల పుష్ప పత్ర జలబిందువుల్లో ఏ ఒక్కదానినైనా పండబారిన నిండు భక్తితో సమర్పించి సనాతన పురుషుడైన ఆ దేవదేవుని సులువుగా పొందవచ్చు. ధ్యానయోగమంటే ఏమిటో తెలియని వారు కూడా అప్రయత్నంగా ఆయనను ధ్యానించి ముక్తినందగలిగారు. హే మాధవ, నా ఈ గుర్రంలాంటి మనస్సు అనేక ఇంద్రియ ఛిద్రాల నుండి సోకిన విషయవాసనలను చూసి చూసి మతిపోయి ఎటుపోవాలో తెలియక కష్టాల దారిలో పరుగులు పెడుతోంది.
దీనిని నీవు ఆపాలి, నీ చరణాల వైపు మళ్లించుకోవాలి. అప్పుడు నా మనసు వాటిని వదలి కదలలేదు, నేను ముక్తివైపు కదలిపోగలను అని ఆ మహావిష్ణువుని మనం ప్రార్థించాలి. భవోద్భవ క్లేశ శతైర్హతస్తథా పరిభ్రమన్నింద్రియ రంధ్ర కైర్హయః నియమ్యతాం మాధవ మే మనోహయ స్త్వదంఘ్రీ శంకౌ దృఢభక్తి బంధనే. కాశీలో ప్రసిద్ధులైన పరమాస్తికులు, ప్రౌఢ విద్వాంసులు శ్రీ రామేశజీ త్రిపాఠి మహాశయజీ ఈ క్రింది శ్లోకాన్ని ప్రతి ఉదయవేళ పఠించేవారు. పరంపరగా వస్తున్న ఈ శ్లోకం గరుడ పురాణంలోనిదేనని ఆయన అంటుండేవారు. అందులో స్వల్పభేదాలున్నాయి. భవోద్భవ క్షేశ కసహతాహతః పరిభ్రమన్నేంద్రియ కాపథాంతరే నిగృహ్యతాం మాధవ మే మనోహయ స్త్వదంఘ్రి శంకౌ దృఢభక్తి బంధనేహ. దీని భావమేనగా, హే మాధవ, నా మనస్సనడి గుర్రం సంసారజనితములైన క్లేశరూపములోని కొరడాలచే కొట్టబడి ఇంద్రియ సంబంధితాలైన అనేక కుత్సిత మార్గాలలో ఏ దారితోచక తెగ తిరిగిపోతోంది. నీవు నాపై దయచూపి నీ పట్ల భక్తి అనేడి గట్టి త్రాళ్లతో దానిని లాగి అదుపులో పెట్టి నీ చరణాలనే కట్టుకొయ్యకు కట్టి పడవేయాలని నా ప్రార్థన. విష్ణువే పరబ్రహ్మ, ఆయనే మూడు విభిన్న రూపాలను ధరిస్తాడని వేద శాస్త్రాదులలో ప్రతిపాదింపబడింది. ఈ తథ్యాన్ని మాయను గెలిచి అర్థం చేసుకున్న వారికి అంతా విష్ణుమయం, ఈ జగమంతా విష్ణుమయం. అధ్యాయం 227.